నేను నమ్ముకున్న దేవుడు నిజమైన దేవుడేనా అనే సందేహం ఒకవేళ కలిగిందా ఎవరికైనా ఎప్పుడైనా? యేసు ప్రభు వారిని రక్షకుడిగా అంగీకరించిన తర్వాత మీ జీవిత ఆత్మ సంబంధమైన ప్రయాణంలో ఎదుర్కొన్నటువంటి అనేకమైనటువంటి ఆటుపోటుల్లో నేను నమ్ముకున్న దేవుడు నిజమైన దేవుడేనా అనే అనుమానం ఎప్పుడైనా కలిగిందా ఎవరికైనా? ఎన్నో మతాల విశ్వాసం, మతాల బోధ, ఎంతోమంది దేవుళ్ళు అనే ప్రపంచంలో నేను నమ్ముకున్నటువంటి దేవుడు నిజమైన దేవుడు అన్నదానికి రుజువు కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. నా విశ్వాస జీవితంలో నేను ఎదుర్కొన్నటువంటి అనేకమైన సవాళ్ళలో నేను నమ్ముకున్న దేవుడే నిజమైన దేవుడు అనే జవాబుకు నేను తెలుసుకున్నటువంటి ఒక సత్యము, అది నా జీవితంలో గాఢాంధకారపు లోయ అనుభవాలు ఎదురైనప్పుడు దేవుడు ఉన్నాడా, నేను నమ్ముకున్నటువంటి దేవుడు నిజమైన దేవుడేనా అనే ఎంతో చాలా కొద్దిగా శాతము అనుమానం కలిగిన నేను తెలుసుకున్నటువంటి సత్యము అది నాకెంతో ఓదార్పునిస్తుంది, ఎంతో తృప్తినిస్తుంది, ఎంతో సమాధానాన్ని ఇస్తుంది, ప్రతి ప్రశ్నని పటాపంచలు చేస్తుంది అని చెప్పటంలో నాకు ఎటువంటి సందేహం లేదు. 1 పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయము 15వ వచనం, నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మును హేతు అడుగు ప్రతివానికిని సాత్వికముతోనూ భయముతోనూ సమాధానం చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి. మీ ఆత్మీయ జీవితంలో మీరు కలిగి ఉన్నటువంటి విశ్వాసాన్ని బట్టి, మీరు కలిగి ఉన్నటువంటి నిరీక్షణను బట్టి ఎవరైనా హేతు అడిగారా మిమ్మల్ని? ఎందుకు మీరు యేసు ప్రభువారిని దేవుడిగా అంగీకరించారు అనే ప్రశ్న ఎవరైనా మిమ్మల్ని ఎప్పుడైనా వేశారా? ఒకవేళ వేస్తే మీ దగ్గర దానికి ఖచ్చితమైన జవాబు ఉందా? దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై, అంటే ఒక మంచి మనస్సాక్షితో, కపటంతో కాదు, మోసంతో కాదు, కన్ఫ్యూజ్ చేసే స్థితిలో కాదు, ఒక మంచి మనస్సాక్షితో మనలో ఉన్నటువంటి విశ్వాసము లేకపోతే మనలో ఉన్నటువంటి నిరీక్షణ గురించి ఎవరైనా మనల్ని కారణం ఏంటి అని అడిగితే మనం ఏ విధంగా జవాబు చెప్పాలంటే, తగ్గించుకొని సాత్వికముతో భయముతో వారికి సమాధానం చెప్పేదానికి మనము సిద్ధంగా ఉండాలి. ఎవరు పరిశుద్ధుడో ఆయనే నిజమైన దేవుడు. ఎవరు పరిశుద్ధుడో ఆయనే దేవుడు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అది ఎవరైనా కావచ్చు.
అయితే ఎవరు పరిశుద్ధుడు? పరిశోధన చేయాలి. దేవుని సత్యవాక్యము సెలవిస్తా ఉంది. 1 సమూయేలు రాసిన గ్రంథం 2వ అధ్యాయం 2వ వచనం, యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒకడును లేడు. యెషయా గ్రంథము 6వ అధ్యాయం 3వ వచనం, వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేస్తూ ఉన్నారు.
సైన్యములకు అధిపతి పరిశుద్ధుడు, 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 సర్వలోకము గొప్ప స్వరముతో గాన ప్రతిగానం
1 పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయము 14, 16 మనం చదివినట్లయితే, నేను పరిశుద్ధుడనై ఉన్నాను అంటూ దేవుడు ఏమంటున్నాడంటే, నేను పరిశుద్ధుడనై ఉన్నాను, మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. ఒక పరిశుద్ధమైన దేవుడు తను సృజించినటువంటి మానవుని దగ్గర నుంచి ఒక పవిత్రమైన జీవితాన్ని కోరుతా ఉన్నాడంటే ఆయనే పరిశుద్ధుడని మనకు అర్థం కావట్లేదా? యేసు ప్రభు వారి దగ్గరికి మనం వచ్చినప్పుడు లూకా సువార్త 1వ అధ్యాయం 35 వచనంలో మనం చూసినట్లయితే, పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును.
పరిశుద్ధుడై దేవుని కుమారుడు.
కాబట్టి యేసు క్రీస్తు ప్రభు యొక్క జన్మ పవిత్రమని ఎంతో స్పష్టంగా మనకు అర్థమైపోతా ఉంది. ఆయన జీవితము కూడా పవిత్రమైనదే. యోహాను సువార్త 8వ అధ్యాయం 46 వచనం, నా యందు పాపం ఉన్నదని మీలో ఎవడు స్థాపించును? ఈ యునిక్ స్టేట్మెంట్ ఎవరు చేయగలరండి? నాలో పాపం ఉందని ఎవరు స్థాపించగలరని చెప్పగలిగినటువంటి వారు ఎవరున్నారు? యేసుక్రీస్తు ప్రభు యొక్క జన్మ పవిత్రం, ఆయన జీవితం కూడా పవిత్రం. అంతేకాదు, ఆయన రక్తము పవిత్రము. 1 పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయం 19వ వచనం, అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమును గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా.
అనగా నిర్దోష, నిష్కలంకము, గొర్రెపిల్ల వంటి
ఆయన జన్మ పవిత్రం, ఆయన జీవితం పవిత్రం. ఒక చిన్న పాపము యేసు ప్రభు వారు చేసి ఉంటే ఆయన రక్తము మన పాపాలను కడిగేదానికి అర్హత కోల్పోయేది కదా. ఈ విషయాన్ని ఎప్పుడైనా కూర్చొని మీరు ఆలోచించారా? ఆయన పవిత్రమైన జీవితం జీవించారు. ఎవరైనా ఉన్నారా? ఎక్కడైనా ఉన్నారా? ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఇక్కడ మరొక విషయాన్ని కూడా నేను చెప్పాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఎవరు నిజమైన దేవుడు అనేదానికి మనకు బలమైనటువంటి ఒక రుజువు ఏంటంటే ఆయన పరిశుద్ధుడు కాబట్టి. కానీ చాలాసార్లు కొంతమంది దేవుడు చేసేటటువంటి అద్భుత కార్యాలని ప్రామాణికంగా పెట్టుకోవాలని ప్రయత్నం చేస్తారు. దేవుడు తప్పకుండా అద్భుత కార్యాలు చేస్తాడు, కానీ దాన్నే ప్రామాణికంగా చేసుకుంటే కొంత నష్టం జరిగే ప్రమాదం ఉంది. ఏ విధంగా అని అంటే, సాతాను అద్భుత కార్యాన్ని డూప్లికేట్ చేయగలడేమో కానీ పరిశుద్ధతను చేయలేడు. ఉదాహరణకి మనం చూసినట్లయితే మోషే ఫరో దగ్గరికి వచ్చాడు. మా దేవుడు యెహోవా దేవుడు పంపించాడు అనే దానికి ఒక రుజువుగా మోషే ఏం చేశాడు? కర్రని కిందేశాడు. ఏమైంది? పాము అయింది. అప్పుడు ఫరో ఏం చేశాడు? మంత్రగాళ్ళు పిలిపించారు. వాళ్ళు కర్రలు వేస్తే వాళ్ళ కర్రలు కూడా పాములు అయ్యాయా లేదా? ఇది ఎవరు చేశారు? సాతాను చేశాడు. అంటే అక్కడ మనకేమర్థమవుతుంది? సాతాను సర్వశక్తిమంతుడు కాదు, కానీ వాడికి కూడా ఎంతో కొంత శక్తి ఉంది. ఆ శక్తితో మనం మోసపోయే ప్రమాదం ఉంది. కాబట్టి అద్భుతాన్ని మనం ప్రామాణికంగా చేసుకోకుండా దేవుడు పరిశుద్ధుడు అనే దాన్ని ప్రామాణికంగా చేస్తే ఇక ఎటువంటి బాధ దాంట్లో ఉండదు, ఎటువంటి నష్టం అనేది అక్కడ జరగదు అనేది నా అభిప్రాయంగా నేను తెలియజేస్తా ఉన్నాను.